నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో ఒకప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీలు జంట పక్షులా తిరిగేవారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎక్కడున్నారు? కేసుల భయంతో పలాయనం చిత్తగించారా? వైసీపీ అధినేత జగన్ వాళ్ళని తెలివిగా తప్పించారా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఫైర్ బ్రాండ్ నేతలు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీ నేతలపైన చెలరేగిపోయేవారు. 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన ఇద్దరు నేతలు కనిపించకుండా పోయారు. cm chandrababu అయ్యే అవకాశాలు లేవని, కూటమి వల్ల ఒరిగేదేం లేదని వీళ్ళిద్దరూ ధీమాగా చెప్పేవారు. వీరి ఓవర్ కాన్ఫిడెన్స్ వైసీపీని కూకటి వేళ్లతో పెగిలించివేసింది. అనూహ్యంగా ఏపీలో చావు దెబ్బతింది వైసీపీ. 11 సీట్లకే పరిమితం కావడంతో ఈ ఇద్దరి చుట్టూ ఉన్న క్యాడర్ కకావికలమైంది. వీరి అండ చూసుకుని రెచ్చిపోయిన క్యాడర్, చోటామోటా నేతలు ఎక్కడున్నారో తెలియడం లేదంటున్నారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని కూటమి అధికారంలోకి వచ్చాక పూర్తిగా సైలెంట్ అయిపోయారు. TDP నుంచే రాజకీయాలు ప్రారంభించిన కొడాలి నాని, వల్లభనేని వంశీ వైసీపీలోకి వచ్చి జగన్ అండతో రెచ్చిపోయేవారు. వైసీపీ అధికారంలో వచ్చిన సమయంలో TDP ని టార్గెట్ చేసి ఆ ఇద్దరు నేతల తీరు వివాదాస్పదమైంది. ప్రధానంగా chandrababu, లోకేష్ టార్గెట్గా తీవ్ర స్థాయిలో పరుష పదజాలంతో విమర్శలు చేశారు. మంత్రిగా ఉన్న సమయంలో కొడాలి నాని అసెంబ్లీలో బయట chandrababu ను ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడేవారు. వ్యక్తిగతంగా సీరియస్ కామెంట్స్తో విరుచుకుపడేవారు. ఈ ఇద్దరు చేసిన వ్యాఖ్యలతో TDP నేతలకు టార్గెట్ అయ్యారు. నాని ఓటమి మాపంతం అంటూ TDP క్యాడర్ అహోరాత్రులు శ్రమించి నానిని ఓడించారు. గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించారు. గుడివాడ తన అడ్డాని విర్రవీగిన నానిని ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము భారీ మెజార్టీతో గెలిచి గుడివాడలో TDP జెండా ఎగరవేశారు. దీంతో గుడివాడకు వెళ్లి స్వేచ్ఛగా తిరిగే అవకాశం కూడా కొడాలి నానికి దక్కడం లేదు. అనారోగ్యం కూడా తోడవడంతో సైలెంట్ అయిపోయారు. chandrababu naidu సీఎం అయ్యి 100 రోజులు పూర్తి కావస్తున్నా ఈ ఇద్దరు కూటమి పాలనపై ఎక్కడా వ్యాఖ్యలు చేయడం లేదు. ఎన్నికల ఫలితాల తర్వాత కొద్ది రోజులు సైలెంట్ గానే ఉన్న కొడాలి నాని ఆ తర్వాత ప్రభుత్వంపై పోరాటం చేస్తామని, ఈ విషయంలో వెనక్కి తగ్గేదేలే అంటూ వ్యాఖ్యానించడంతో మునుపటి దూకుడు కనబరుస్తారని అంతా భావించారు. క్యాడర్ కూడా హుషారుగా ఉండేవారు. కానీ జగన్తో అక్కడక్కడా కనిపించినా మీడియాకు దూరంగానే ఉన్నారు. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్ రెండుసార్లు పర్యటించిన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ, గుడివాడ మాజీ ఎమ్మెల్యే నాని ఎక్కడా కనిపించిన దాఖలాలు లేదు. chandrababu ప్రభుత్వంపై విమర్శలు చేయలేదు. అయితే ఈ ఇద్దరి విషయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇద్దరిపైన పలు కేసులు ఉండడంతో కొంతకాలం మౌనంగా ఉండాలని జగన్ ఆదేశించారని సదరు నేతలు అరెస్టు భయంతో ఉండడంతో మౌనాన్ని ఆశ్రయించారనే చర్చ నడుస్తుంది. వల్లభనేని వంశీ అయితే ఎక్కడున్నారో ఎవరికీ క్లారిటీ లేదు. TDP కార్యాలయంపై దాడి కేసులో ఆయన అరెస్టు తప్పదని తేలడంతో విదేశాలకు పారిపోయారని వార్తలొచ్చాయి. ఇద్దరు ఫైర్ బ్రాండ్ నేతల మౌనం క్యాడర్ని అయోమయంలోకి నెట్టేస్తుంది. అయితే వీరిని ఏ పార్టీలో చేర్చుకునే పరిస్థితి లేదంటున్నారు. రాజకీయంగా వీరు ఏకాకులుగా మారారనే సెటైర్లు కూడా పడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చేసిన సపోర్ట్ వల్లనే మేము 100Kకి దగ్గరగా వచ్చాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.